అందరికీ నమస్తే, Chaitanya's Kitchenకి స్వాగతం. ఈరోజు వీడియోలో కాకరకాయ వేపుడు తయారు చేసి చూపిస్తాను. కాకరకాయలు చేదుంటాయని చాలామంది తినరు, కానీ నేను చేసే విధంగా తయారు చేసుకుంటే చేదు లేకుండా చాలా బాగుంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. కాకరకాయలను శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసిన కాకరకాయలను సాల్ట్ వాటర్లో పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ వాటర్లోంచి తీసివేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో రెండు గరిటె వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ కాకరకాయలను వేసుకోవాలి. వేసుకుని గరిటె పెట్టి నిదానంగా వేయించుకోవాలి. ఈ కాకరకాయలు వేగే లోపల మనం కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొద్దిగా కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్ల వరకు కారంను వేసుకోండి. ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. ఇందులోనే ఎనిమిది వెల్లుల్లి రబ్బరు వేసుకుని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా మధ్య మధ్యలో కాకరకాయలను కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కాకరకాయలన్నీ వేగాయి కదా, ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. ఈ విధంగా కాకరకాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొబ్బరి కారంను కలుపుకోవాలి. కొబ్బరి కారం వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి కొబ్బరి కారం వేసి కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ వేపుడు తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.